అడుగు గోపాలకృష్ణుడు ఎప్పుడో పెట్టి పుట్టాడు ఈ వన్ వన్ సిక్స్ ఒక్క క్షణం ఖాళీగా ఉంటే చాలు అమ్మాయిలతో ఉండడం హావి అంటాడు అది మా బాస అదృష్టం ఎప్పుడన్నా సరదాగా కకృతి పడదాం అనుకున్నా మన ఫేస్ చూడగానే అమ్మాయిలు ముడుచుకొని పోతారు నాన్సల్ చిట్టి మీ భాషను అర్జెంట్ గా పిలుసుకురావాలి ఆర్డరింగ్ మీ నో ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను అమ్మా ఇలా పరగడుపును ముద్దులు పెట్టించుకుంటే ఎక్కువ అవుతుంది లేచి ఇడ్లీ వడ సాంబార్ తిను లవ్ పట్టు మంచి రసగండాయనలో ఉందా పట్టేలా ఉంటేనే మొత్తానికి జరగొట్టేసావుగా ఐఎమ్ సారీ నోపి అవతల కొంపలంటుకుపోతున్నాయి నీ భార్య నొప్పులు పడుతుంటే వాట్ జరిపించొచ్చా పెళ్ళైందా పెళ్ళి అయిందా ఏమిటమ్మా ఇది పదవ కనుపు జూలీ బావునా నేను ఉన్నాను ఏ ఈ మధ్య ఉన్న కొత్త కొత్త కళ్ళు వస్తున్నాయా నువ్వు ఎప్పుడు ఏంటి నేను కంపాలు చేస్తాను ఎందుకు చేయలేదు మా మామగారి గుంట్లో బాగా చేయలేకపోయింది చాలే పెళ్లి అండి మామగారు ఎలా వచ్చాడు అంది అబద్ధాలే బయటి బాయ్ లోపల బాసిని కోసం వెయిట్ చేస్తున్నారు అలాగా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఈ మధ్యలో మీద పుణ్యక్షేత్రాలు చూడాలని వెళ్ళావు కదా అనుకున్న క్షేత్రాలనే చూసావా హెస్ సార్ ఏవో కొన్ని మాత్రం మగిలిపోయింది ఐసీ అన్నట్టు గత పది రోజుల నుంచి నువ్వు గోపాలపురంలోనే ఉన్నావు కదూ ఆ పుణ్యక్షేత్రాలన్నీ నీ దగ్గరికే వచ్చాయా ఎక్కడుంటే ఏమిటి సార్ మనసుంటే మహాబలిపురం కూడా మామగారిలా కనిపిస్తుంది బట్ ఐఎం సఫరింగ్ హెల్ హియర్ మిస్టర్ వన్ వన్ సిక్స్ అదేమిటి సార్ ఈ మధ్య మన దేశంలో పెద్ద ఎత్తున వజ్రాల దోపిడీ జరుగుతుంది మద్రాస్ బాంబే కలకటా ఢిల్లీ వజ్రాల షాపుల్లో దాదాపు ముప్పై కోట్ల విలువైన వజ్రాలు మాయమయ్యాయి దొంగలు దొరకలేదు అంతేకాదు పై దేశాల నుంచి ఇప్పటి వరకు మన దేశానికి స్మగులై వస్తున్న వజ్రాలు యాభై కోట్ల విలువైనవి వచ్చినట్లే వచ్చి మాయమయ్యాయి మై గాడ్ ఇన్ని కోట్ల విలువ చేసే వజ్రాలు ఎవరికి కావాలి ఆ మాటే మనకు కావాలి ఈ వజ్రాలన్నీ విశాఖపట్నం ప్రాంతానికి ఎక్కడో మారుమూలలకు వెళ్ళిపోతున్నాయి ఎందుకు ఏమిటి అనే కారణం అర్థం కావట్లేదు అది కనిపెట్టడం కోసమే ఆరితేరిన ఆఫీసర్లను ఎందరినో పంపించారు కానీ వెళ్ళిన వాళ్ళు ఏ ఒక్కరూ తిరిగిరారు అవతల వాళ్ళు ఎవరో చాలా పెద్ద ప్లాన్ లో ఉన్నారు అది మనం తెలుసుకోవాలి వాళ్ళ పన్నాగం పడగొట్టాలి రెడీ సార్ మీదంతా విశాఖపట్నం వెళ్ళాకే మాయమవుతుంది నువ్వు తక్షణం అక్కడికి వెళ్ళాను అక్కడ మనకు నమ్మకమైన మనిషి ఎస్పీ రాజారావు ఇంకెవరిని నమ్మకం ఎస్ సార్ బయటిపై సేకరణ ఆఫీసర్ ఢిల్లీ నుంచి వచ్చి లో ఉన్నారు అతన్ని మీకు లో కలుసుకుని అంతా చెప్తాను ఆ ప్రకారం చేయండి డెఫినెట్లీ సార్ Glad to meet you, Mr. Baker. Ah! Ah! Ah!